బ్యాక్ సైడ్ చూసి కొట్టినట్టు ఉన్నాడుగా.
అదృష్టం ఏంటంటే క్లీనర్ లేడు అనుకుంటా.
అబ్బో
ఆ?
క్యాబిన్ మొత్తం వెళ్ళిపోయింది గారు అసలు.
అదే క్లీనర్ లేడు.
ఉన్న ఉన్నాడేమోరా, తీసేసారేమో, మనకేం తెలుసు.
ఆ?
క్లీనర్ ఉంటే తీసేసారేమోరా, ఎంతసేపు ఉంచుతారా? తెల్లారుజాము జరిగి ఉండిద్ది యాక్సిడెంట్.
అంటే మనకి ఒరే క్లీనర్ అంటే బ్లడ్ పడుతుందా?
బ్లడ్ పడాలని ఏముందిరా, ఏదో నొక్కుని చచ్చిపోయిన వాళ్ళు లేరంటారా
ఆయన అడుగు.
బొంకులో వాడినా. ఏ లారీలకి రావట్లా, ఆటో వేసుకుంటున్నా. నీ అమ్మ మంచి పని రా ప్లానింగ్. ఎటు రూటు?
ఆ?
రూట్ ఏంటిది?
పాకలా ఓలపాలెం పెట్టుకుంటా.
ఏ డైరీ? బిట్రగుంట డైరీయా? నేను అంతకుముందు సింగరాయకొండ రిలయన్స్ ఉంది చూడు, పాతది ఉండేది సాయిబాబు గుడి కాడ. రెండు వేల పన్నెండులో దానికి పెట్టా. పాకల, బింగినపల్లి, ఊలపాలెం, పెద్దనపాలెం ఆ లైన్ వచ్చి ఊలపాడులో క్యాన్ తెచ్చేవాడు. ఒక క్యాన్ కోసం ఊలపాడు పంపించేవాళ్ళు. ఎంత ఇప్పుడు రూట్ ఎంత ఇస్తున్నారు ఇది?
ఎనిమిది వందలు.
రోజుకి ఎనిమిది వందలా? పర్లేదురా, గట్టిగానే ఇస్తున్నారా. క్యాబిన్ రై లెఫ్ట్ సైడ్ మొత్తం గుల్ల అయిపోయింది, మొత్తం వెళ్ళిపోయింది, అసలు ఏమి లేదు క్యాబిన్ లెఫ్ట్ సైడ్. జేసీబీ వచ్చింది, పక్కన క్రేన్ వచ్చింది, బండి స్టార్ట్ కూడా అవ్వట్లేదు. మెకానిక్లు వచ్చారు, టైర్లు కొట్టు బండి వచ్చింది. మెకానిక్లు వచ్చారు, ఇదేమో టైర్లు కొట్టు బండి.
హాయ్.
ఏం సేటు
ఏమన్నా
క్లీనర్ ఉన్నాడు గురు?
ఏమో అసలు నాకే తెలియదన్నా.
క్లీనర్ ఉంటే మాత్రం కష్టం అసలు, అసలు ఏమి ఉండదు, పీసు కూడా ఉండదు. అబ్బో బండి సైడ్కి లాగేస్తే అయిపోయింది. వీళ్ళు ఎందుకు సెల్ఫ్లు కొడుతున్నారు? అది అవ్వదు. ఏముంది దాంట్లో, ఏముందని సెల్ఫ్ అయిద్ది మొత్తం వెళ్ళిపోతే.
టైర్లు కొట్టు బండి తెప్పించారు ఎందుకు?
ఉం?
టైర్లు కొట్టు బండి తెప్పించారు ఎందుకు? మీ ఓనర్ కూడా ఉన్నాడు కదా, మీ ఓనర్ కూడా అక్కడే ఉన్నట్టున్నాడు.
ఆ? ఆహా, కాదు, అతను కాదన్న ఓనరు లోపల ఉన్నారు.
ఆ బండి ఆయన ఆయన ఆ బండి ఓనర్ చెన్నై బండి అనుకుంటుంది.
ఆ? ఆ బండి అయిన అతను అన్న ఓనరు. ఆ, చెన్నైదే అన్న.
ఎన్ని గంటలకు జరిగింది?
మూడున్నర ఆ మధ్యలో జరిగి ఉండొచ్చు అన్న.
మంచుకేనే మూడున్నర తెల్లవారుజామున.
ఆ మంచిగా.
నీ ఎలాగ వాసిద్దిగా రోడ్డు సేఫ్టీ వాళ్ళకి,
ఉమ్.
వాళ్ళే తీయాలి లెక్క, ఎంతసేపు బట్టి పెట్టకూడదు అసలు.
ఆ,
ఇంకో బండి కొట్టిద్ది దాన్ని, ఇప్పుడంటే కనపడుతుంది అనుకో, తెల్లవారుజామున ఏముంది ఆ మంచులో ఆగి ఉన్నదాన్ని ఇంకోటి కొట్టే అవకాశం కూడా ఉంది.
ఆ, అవునన్నా. ఇద్దరు ఏమంటే డ్రైవర్ అతను, క్లీనర్ అతను.
ఆహా, కాదు, క్లీనర్ ఉంటే మాత్రం అసలు ఉండడు అన్న. ఏంది అసలు ఏముంది అక్కడ? లెఫ్ట్ సైడ్ బాక్స్ గీక్స్ మొత్తం బద్దలైపోతాయి.
ఓకే.
ఈడు మన ఎక్కడోడే, జేబులోంచి ఫోన్ తీసినోడు లోకలోడే,
ఆ,
సింగరాయకొండ టంగుటూరు ముస్లిమ్స్. వీళ్ళు ఆగాల్సిందే, అది బండి అయితే స్టార్ట్ అవ్వదు. ఎందుకు వెనక్కి లాగి పక్కకు పెట్టించేసి మళ్ళీ ఎదరకు లాక్కుంటున్నారు?
అదే అన్న, ఊరగా వెనక్కి లాక్కునేది కూడా అయిపోయింది.
ఈ అమ్మాయి చేసే ఏం చెప్తాడు పని అనుకుంటా.